హాయ్ అండి, నిన్న మనం బ్లౌజ్ని చూసాం కదా, హ్యాండ్స్కి వేయగా ఉన్నటువంటి పట్టీని ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వేశానండి. ఈ హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలాగో అనేది చూసారు కదా. బుట్ట హ్యాండ్స్ కానీ కట్ చేస్తే అది ఇలా అయింది. లైనింగ్ కట్ చేసాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేశాను అనేది చూపిస్తాను. అలాగే ఈ వీడియోలో ఇలా ప్రిన్సెస్ కట్తో పాటు షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతూ మనం వేసినటువంటి ప్యాచ్ ఎలా నిలబడాలి ఏంటి అనేది వీడియోలో వివరంగా చూపిస్తానండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, మనం లైనింగ్ క్లాత్ కట్ చేస్తాం కదా, ఇదిగోండి చిన్న బోర్డర్ వచ్చిందనమాట దాని మూలన. అందుకని మనం ముందుగా కట్ చేసినటువంటి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ని ఈ మెయిన్ క్లాత్ మీద ఇలా సెట్ చేస్తుంది అనమాట. ఇది కొత్త వారికి యూజ్ అవుతుంది. అలాగే ట్రెండింగ్గా ఉన్నటువంటి బ్లౌజులు వేసుకోవాలి లేదంటే అలాగ కుట్టించుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. ఎలా అంటే మామూలు బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు చిన్నగా, అంటే ఎక్కువ మాకు ఫ్యాషన్ వద్దు, చిన్నగా సింపుల్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్టిచ్చింగ్ చేయించుకోండి, బాగుంటాయండి. కొంచెం ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకు కూడా కొంచెం ట్రెండింగ్లో ఉన్నట్లుగా ఉంటాయి అన్నమాట. మామూలుగా పైపింగ్ ఒకటే కాకుండా ఇలా ట్రై చేసినట్లయితే బాగుంటుంది. ఇది పట్టు చీర మీద బ్లౌజ్ కాబట్టి కొంచెం పన్నా ఎక్కువ వచ్చిందండి నాకు. అందుకోసమని నేను బుట్ట హ్యాండ్స్ ప్రిఫర్ చేశాను. తను ఎలా అయినా నీకు ఎలా ఇష్టమైతే అలా కుట్టమని అన్నారు కాబట్టి నేను అలా అనుకున్నాను. తర్వాత తను మిడిల్లో వచ్చిందన్నమాట, స్కూల్ యూనిఫామ్స్ ఉన్నాయి, ఇవి కూడా స్టిచ్ చేయాలి అందుకని వచ్చాను అని. అప్పుడు ఇట్లా బుట్ట పెడుతున్నానంటే బుట్ట వద్దులే అని అన్నారు. ఆల్రెడీ కట్ చేసేసాను కదా, శారీలో పీస్ను కూడా తీసాను. ఇదిగోండి, నేను ఈ వీడియోలోనే చూపిస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకుంటే మనకి క్లాత్ కూడా సేవ్ అవుతుందండి. కొంచెం పెద్ద సైజు బ్లౌజులైనా ఇలా కట్ చేసుకోవచ్చు. క్రాస్ వేసేటప్పుడు మాత్రం ఇంకొంచెం కిందకు వేయటం కానీ కొంచెం పైకి వేయటం కానీ సరిపోతుంది. కానీ ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్ పార్ట్ని బట్టి మనం ఈ క్లాత్ తీసుకోవటం అనేది ఉంటుందండి. ఇది నార్మల్ బ్లౌజే కాబట్టి నాకు క్లాత్ బాగానే సేవ్ అయింది, అందుకనే నేను బుట్ట చేతులు కుడదామని అనుకున్నాను. ఓకే, అయినా కూడా ఆల్రెడీ కట్ చేసేసాను కదా, లేదంటే కనుక బోర్డర్ హ్యాండ్స్కి వచ్చేలాగా కుట్టేసేసి హ్యాండ్స్కి పైపింగ్ వేసేదాన్ని అయిపోయేది. అందుకోసమని ఇలా ఎలాగో కట్ చేశాను కాబట్టి ఈ హ్యాండ్స్కి వేసినటువంటి వేయిగా ఉన్నటువంటి బార్డర్ని బ్యాక్ పార్ట్కి వేసానండి. హ్యాండ్స్కి వేయిగా ఉన్నటువంటి పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి వేసానండి. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో కూడా ఉంది, కొంచెం చూస్తానికి కూడా బాగుంటుంది. డ్రెస్సులకే కాకుండా ఇలా ఫ్రంట్ పార్ట్కి వేసినా కూడా బాగానే ఉంటుంది అనమాట. నేను ముందుగానే చెప్పాను కదా బుట్ట చేతుల కోసం అని కట్ చేశానని, అందుకని స్ట్రైట్గా కట్ చేసేసాను అనమాట.
ఈ ఉన్న దానిలో ఇంకొకటి క్రాస్ పట్టీ కోసం తీస్తాను. ఇదే హ్యాండ్స్కి వేసే బోర్డర్ అనమాట. చిన్న బోర్డర్ వచ్చింది, 2.5 ఇంచో ఎంత ఉందండి, అంతే, ఎక్కువ లేదు. అయినా కూడా బాగానే ఉంది బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా. ఇప్పుడు ఫ్రంట్ ఈ వీడియోలోనే చిన్నగా స్టార్టింగ్లో పెట్టాను కదా, ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇదే శారీలో క్లాత్. ఈ బ్యాక్ పార్ట్కి మాత్రం నెక్ అనేది చూపిస్తున్నాను, ఎందుకంటే ముందు వీడియోలో నేను ఇట్లా కట్ చేయడం చూపించాను కానీ నెక్ ఎలా తీసుకున్నాను అనేది చూపించలేదు కాబట్టి ఇలా చూడండి, పైనుంచి 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ దగ్గరేమో హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి కింద నుంచి 1.5 ఇంచ్ 2 ఇంచెస్ తీసుకుని ఆ 2 ఇంచెస్ దగ్గర మాత్రం 1 ఇంచ్ అనేది బయటకు వచ్చాను అనమాట. అప్పుడు షేప్ అనేది కొంచెం కనిపిస్తానికి. వీళ్ళది చిన్న నెక్కేనండి, బాగా పెద్ద నెక్ కూడా కాదు. దాని మూలన మనం ఓపెన్ అనేది ఎక్కువ తీసుకున్నాం, అప్పుడే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇది పాట్ నెక్ టైప్లో ఉంది కదా, ఇది కుట్టడం అనేది చూపించాను. ఏం లేదండి, మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ వేసాను అనమాట, అంతే. ఇదిగోండి ప్రిన్సెస్ కట్. ఇది ఉక్సులు పట్టి ఒక సైడ్ది బ్లౌజ్ పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందండి. ఇది ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానని అనుకోవద్దు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో. ఇదిగోండి, ఇది ఒక పార్ట్. మనం ఇట్లా డాట్ అనేది వేస్తాం కదా, ఈ డాట్ వేసేటప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి మెయిన్ డాట్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి పెంచుకుని మనం లోతు తీసినటువంటి కార్నర్లో డాట్ ఎట్లా వేస్తామో ఆ డాట్ దగ్గరికి కలిపేసుకోవాలి. అప్పుడు రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అంటే ఒక గీత గీసినట్లుగా కాకుండా రౌండ్గా చేతికి ఫ్రీ మూమెంట్తో ఇట్లా తిప్పేసుకుంటే సరిపోతుంది. మీకు ఇది మాత్రమే ఒక వీడియో పెట్టండి అంటే చెప్పండి, నేను తప్పకుండా వీడియో షేర్ చేస్తానండి. ఇంతవరకు అంటే ఫ్రంట్ పార్ట్కి మాత్రం ప్రిన్సెస్ కట్ ఎలా తీసుకోవచ్చు అని. ఇది నార్మల్ బ్లౌజ్ మీరు చూసారు కదా, క్రాస్ బ్లౌజ్నే మనం ప్రిన్సెస్ కట్ చేసాం అనమాట. ఇప్పుడు డాట్ ఎక్కడైతే వేస్తామో అక్కడ ఒక కుట్టు అయితే వేసేసాను కదలకుండా. ఇప్పుడు ఒకటే వేసాను, 2 కుట్లు వేసేయాల్సింది నేను ఒక కుట్టే వేసాను కాబట్టి మరొకసారి కుడతాను. మనకి డాట్ల మధ్యలో ఉన్నటువంటి క్లాత్ని మాత్రం ఇప్పుడు కట్ చేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చండి. మీరు ట్రై చేస్తూ ఉండండి. ట్రై చేస్తే రానిదంటూ ఏది ఉండదండి. ఇప్పుడు మేము నేర్చుకున్నప్పుడైనా అన్నీ నేర్చుకున్నాం, కానీ ప్రతి ఒక్కటి నేర్పించరు కదా మనకి. చేతి పని చేయటం, ఉక్సులు వేయటం, కాజాలు వేయటం ఇట్లా కూడా చూపించరు కదా. ఒక్కొక్కటి పక్కన వాళ్ళని చూసో లేదంటే ఇట్లాగా యూట్యూబ్లో చూసో మనం కొత్తగా ట్రై చేయాలి అని అనుకున్నప్పుడు ఒకసారి ట్రై చేస్తే తప్పులేదు కదా. అందుకని ట్రై చేస్తూ ఉండండి, ఈజీగానే కుట్టుకోవచ్చండి. ఇదిగోండి హ్యాండ్స్కి వేయగా ఉన్నటువంటి క్లాత్ని ఇక్కడ వేస్తుంది అనమాట. ఇది ఇక్కడ వేసాం కదా, ఈ బోర్డర్ ఎలా వచ్చిందో ఒకసారి చూసుకొని అంటే రెండు ఒకే విధంగా వచ్చేలాగా అరేంజ్ చేసుకుని ఉన్నటువంటి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు లోపలికి ఫోల్డ్ చేసేస్తే మనకి శారీలో వచ్చినటువంటి అంటే బ్లౌజు కటింగ్లోనే ఇలా వచ్చింది అన్నట్లుగా ఉంటుంది అనమాట. సపరేట్గా ఉండకుండా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో చేయటానికి ఎంతో టైం పడుతుంది, అయినా కూడా మళ్ళీ ఎడిట్ చేయటం ఇదంతా ఉంటుంది కదా. మీకే యూజ్ మాకేం లేదని మాత్రం మీరు అనుకోవద్దు. ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇప్పుడు కట్ చేసేద్దాం. డాట్ వరకు వచ్చింది కదా, ఆ డాట్ మనం గుర్తుపెట్టుకున్నాం కదా, ఆ గుర్తు దాటి కిందకి రావాలన్నమాట. అప్పుడే బ్లౌజ్లో ముక్కలానే ఉంటుంది కానీ మనం అతుకు వేసినట్లు అంటే ప్యాచ్ వేసినట్లుగా కనిపించదు. స్ట్రైట్గా వేసుకోవాలి, ముడత రానివ్వకూడదు. అలాగే ఖర్చు అనేది ఎంతైతే లోపల ఫోల్డ్ చేస్తున్నామో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అలానే ఉండాలి. ఇప్పుడు ఇది ఈ షేప్ అనేది తిప్పేసేద్దాం. ఇప్పుడు చంక రౌండ్ ఉంది కదా, చంక రౌండ్ దగ్గర డాట్ ఎలా వేస్తాం, పావు ఇంచుతో గ్యాప్తో వేస్తాం కదా. మనం ఎక్కడా కూడా క్లాత్ని ఎక్కువ కట్ చేయలేదు, అలాగే వేస్ట్గా కూడా ఎక్కువ కట్ చేయలేదు. డాట్ అయితే ఎలా పావు ఇంచు గ్యాప్తో వేస్తామో అలాగే వేస్తూ మనం ముందుగానే మార్కింగ్ చేసాం కాబట్టి ఆ మార్కింగ్ దగ్గరకు వచ్చినప్పుడు క్లాత్ని కొంచెం పట్టుకుని రౌండ్ అనేది ఇట్లా ఈ లూజ్ అనేది పైకి వచ్చేలాగా ఇలా చేత్తో ముడత రానివ్వకుండా కుట్టు వేసేస్తే సరిపోతుందండి. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, తప్పకుండా మీరు కుట్టగలుగుతారు. ఇదిగోండి ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇన్ కేస్ ఒకవేళ ఖర్చు ఎక్కువ వచ్చింది అని అనుకుంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి షేప్ చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో, ప్రిన్సెస్ కట్ లానే వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్గా ఇదిగోండి ఇక్కడ నేను చెప్పేది ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది కదా, పావు ఇంచులో ఒక గీత ఎక్స్ట్రా వచ్చినట్లుగా ఉంది. ఆ ఒక్క గీత దగ్గరికి మాత్రం ముందు ఒక కుట్టు వేసేస్తున్నాను, ఈ cloth main cloth lining cloth జరిగిపోకుండా. ఆ తర్వాత ఎక్స్ట్రా వచ్చినటువంటి ఆ ఒక గీత ఉన్నంత క్లాత్ని రౌండ్గా ఇక్కడ వరకు మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ ఇలా వస్తే ఇలా తీసేసుకోండి, మీరేమీ కంగారు పడద్దు. ఇదిగోండి షేప్ అనేది ఎలా వచ్చిందో చూస్తున్నారా, మనం కప్స్ వేస్తే కనుక ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఇప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అర్థం కాలేదు అనుకుంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, కామెంట్కి నేను రిప్లై ఇస్తాను, లేదంటే ఒక వీడియోనైనా షేర్ చేద్దాం. ఇదిగోండి ఇప్పుడు హుక్సులు పట్టి కాజా పట్టి వైపు ఒక డాట్ వేద్దాం. ఇలా డాట్ వేయటం వల్ల బ్లౌజు నార్మల్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది చూస్తానికి, అలాగే ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఒంటికి హత్తుకుని ఉండాలంటే పర్ఫెక్ట్గా ఎక్కడ లూజ్ లేకోకుండా చూసుకోవాలన్నమాట.
ఇప్పుడు క్రాస్ పట్టీ వేస్తున్నానండి. క్రాస్ పట్టీ కోసం మెయిన్ క్లాత్లు రెండు, ఒకటేమో లైనింగ్ క్లాత్. ఇది ఎలా అరేంజ్ చేస్తున్నానో చూడండి. ఈ విధంగా కనుక మీరు కుట్టుకున్నట్లయితే లోడింగ్ పద్ధతిలో చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అనేది మనకి బొటిక్ స్టైల్లో ఉంటుంది అనమాట. అంటే హెమ్మింగ్ ప్రతి ఖర్చు అనేది ఎక్కడ కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇవి మిషన్లో ఓవర్లాక్ మిషన్స్ వచ్చినాయి కదా, ఇది కూడా ఓవర్లాక్ చేసేస్తారు. నేనైతే ఓవర్లాక్ మిషన్ నాకు ఎట్లాగో లేదు, కానీ ఖర్చులు అనేవి లోపల పెట్టేసి కుట్టేసామంటే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా ఇలాగే కుడతారా మీరు కనుక అనేది ఒక కామెంట్ చేయండి. నేనైతే స్టార్టింగ్ నుండి ఇదే అలవాటైందండి. ఇంకా నాకు ఎట్లా కుడితేనే నీట్గా ఉందన్నట్లు అనిపిస్తుంది. మనం బ్యాక్ పార్ట్లో ఫోల్డ్ చేసినటువంటి 2 ఇంచులు ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత పొడవైతే కావాలో అంతవరకు ఉంచుకొని ఫోల్డ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక గీత తక్కువగా క్లాత్ అట్టు పెట్టుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాం. ఇలా ఈ గీత వరకు, గీత మీద మాత్రమే మనకి కుట్టు అనేది రావాలి. ఇక్కడ స్ట్రైట్గా వచ్చిందంటే బాడీకి అంటుకుని ఉంటుందండి. మీరు ఈ మ్యానిక్యూ బొమ్మకి వేసాను కదా, అది దానికి ఎలా అయితే ఉందో నీట్గా ఈ సైజ్ బ్లౌజ్ వేసుకున్న వాళ్ళకు కూడా అంతే కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఎక్కడైనా డౌట్ ఉన్నట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇట్లా వెనక్కి తిప్పేసుకుని మనం ఖర్చులు కట్ చేసుకోవాలండి, అంటే ఎక్స్ట్రా వచ్చినటువంటి. ఇదిగోండి చూడండి, ప్రిన్సెస్ కట్ ఎంత నీట్గా వచ్చిందో. మనం కప్స్ వేస్తే ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఇది ఇప్పుడు నేను ఉక్సులు పట్టి వేసేసాను కదా, ఇది కాజా పట్టి అండి. కాజా పట్టి వైపు వెనక వైపు తిప్పి వేస్తే ఇది కూడా లోడింగ్ పద్ధతి అంటారు. ఇలా వేస్తే మనకి ఖర్చులన్నీ లోపలికి ఉంటే చక్కగా ఒక స్టిచ్ అయితే ఎక్కడైతే వేసామో ఇటు నుంచి వేసామో అటు నుంచి వేసామో అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. బొటిక్ అంటే ఆ బొటిక్స్లో కూడా ఇలానే కుడతారండి. అంటే అక్కడ కూడా ఇట్లాగే మనకులానే ఆ ఇంట్లో పని చేసుకుంటూ మనం ఎలా అయితే ఇంట్లో ఆడవాళ్ళం ఎలా స్టిచ్ చేసుకుంటున్నామో అక్కడ కూడా ఇట్లాగే. కాకపోతే ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎక్కడైనా ఒకసారి తప్పు వచ్చింది అనుకోండి, రెండోసారి రాకుండా చూసుకుంటారు. అలా ప్రాక్టీస్ ఎక్కువగా చేయటం వల్ల వాళ్ళకి ఇంకొంచెం వర్క్ మీద కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. నీట్గా ఉంది, నీట్గా ఉంది, బొటిక్లోనే నీట్గా ఉంది అని అనుకుంటారు. మనం కుట్టినా కూడా నీట్గానే ఉంటుంది. చూడండి, ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఈ హ్యాండ్స్ అయితే వేయటం చూపించాను కదా, పైపింగ్ అంతా వేసేసిన తర్వాత మిగిలిన క్లాత్ అట్లా పోట్లీ బటన్స్ అనేది ఇచ్చానండి. ఈ ముందు వీడియోలో ఉంది చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే. ఇది బొమ్మ కాబట్టి చంక దగ్గర ఇలా ఉంది. మనిషి వేసుకుంటే చక్కగా ఎక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. మీరు ట్రై చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ యూనిఫామ్ షేర్ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే ఎవరికైనా ఉపయోగం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి మన ఛానల్ని.